హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ఈరోజు అయితే మా వరిమడి అయితే కోస్తా ఉండమండి. పొద్దున్న అయితే ఉప్మా చట్నీ చేశాను. ఆరు మంది ఏమో వచ్చారు మడికోయడానికి. ఇప్పుడైతే
స్టార్ట్ చేయి.
బెండకాయ, వంకాయ, టమోటా కలిపి అయితే గుజ్జు చేస్తున్నానండి. ఎలా చేయాలో చూసేద్దాం రండి. పెనమైతే పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను, సాసులు జీలకర్ర వేసుకుందాం.
చెయ్యి.
ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. ఏం కాలు కిలో ఉన్నాయి అనుకోవద్దండి, ఈ పచ్చిమిరపకాయలు అస్సలు కారం లేదు. దగ్గర దగ్గర పది పన్నెండు మందికి అయితే కావాలి కాబట్టి కొన్ని ఎక్కువే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ అంటే ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు అండి, పొట్టు వలిసి కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నాను. ఈ రెండు కూడా వేసేసుకుందాం.
స్టార్ట్.
పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు అయితే కాస్త మగ్గినాయండి. ఇప్పుడు బెండకాయలు అయితే వేసుకుందాం. ఇవి కాస్త వేగాలి కాబట్టి జిగురు ఉంటుంది. పచ్చి బెండకాయలు అయితే వేసుకొని కాసేపు వేపుకుందాం. ఈ పచ్చిమిర్చి టమోటాతో పాటు వేగితే కాస్త మగ్గుతాయి, సరిపోతుంది.
స్టార్ట్.
బెండకాయలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు అంతా వా వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసుకుందామండి. ఇంకా ఉన్నాయి, మొత్తం వేసేస్తాను. ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకుందాం కాసేపు.
ఉమ్.
ఉప్పు వేసాం కదండి, ఇలా కలిపేసి అయితే పది నిమిషాలు ఇలాగే సన్నటి మంట మీద వదిలేతాము. వంకాయ అయితే నీట్గా మగ్గిపోతుంది. ఆ తర్వాత అయితే టమోటాలు వేసుకుందాము.
ఉమ్.
బెండకాయ, వంకాయ అంతా మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే మనం టమోటా వేసుకుందాం. ఏందక్క ఇంత ఇంత చేస్తూ ఉండవు అనద్దండి, కావాలి పది పదహైదు పన్నెండు మంది దాకా, అందుకోసమే పెనం నిండగా చేస్తూ ఉండను. టమోటాలు వేసి అయితే ఒకసారి బాగా కలుపుకొని ఇంకా ఓ పది నిమిషాలు మగ్గనిచ్చుకుంటే టమోటా కూడా మెత్తబడిపోతుంది. మైకెళ్ళమ్మ సుఖం.
ఉమ్.
టమోటాలు కూడా అంతా మగ్గిపోయాయండి. ఇప్పుడు ధనియాల పొడి నేను అయితే వేసుకున్నాను.
పసుపు అండి ఒక స్పూను,
స్టార్ట్.
ధనియాల పొడి ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా, కాస్త కారం కూడా వేసుకుందామండి, ఆ మిరపకాయల్లో కారం లేదు. అన్నీ వేసైతే బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, నాటి కొత్తిమీర గుప్పుడేసుకుంటున్నానండి. కొత్తిమీర వేసుకుంటే మాత్రం ఆ స్మెల్ భలే ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్ళైతే పోసుకుందాము. ఒక కప్పు వాటర్ అయితే పోసుకుందామండి, ఎందుకంటే అన్నం కలుపుకోవాలి కాబట్టి. ఇలా చిక్కగా ఉంటే అన్నం కలుపుకొని కుదరదు. ఒక కప్పు వాటర్ పోసి సన్నటి మంట మీద ఓ ఫైవ్ మినిట్స్ ఉడికించి దించేసుకుంటే మన బెండకాయ వంకాయ టమోటా గొజ్జు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. టమోటా కూడా ఉడికిపోయిందండి. వంకాయ టమోటా బెండకాయ గొజ్జు అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కాస్త అంటే కాస్త ఇంత చింతపండుతో రసం అయితే తీసాను, దాన్ని వేసేసుకుందాం. వేసి బాగా కలుపుకొని అయితే దించేసుకుందాం.
స్టార్ట్.
ఫైనల్గా మన వంకాయ టమోటా బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఈ కర్రీతో ఒక పది మంది దాకా తింటాం అన్నము. అన్నం అయితే బయట పొయ్యి మీద పెట్టాను, ఇంకా పాత్రలు కడిగేసి తీ తీసుకుపోవడమే చేను దగ్గరికి. అలాగే వంకాయ బెండకాయ టమోటా గొజ్జు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్.